ఉపాధి హామీ అంటే అందరికీ గుర్తొచ్చేది ఒక్కటే, ఉదయమే వెళ్ళి పనులు చేసుకోవడము, చేసిన పనికి బిల్లు పెట్టుకొని ఉపాధి పొందడం, శ్రమకు తగ్గట్టు ఆదాయము, నివాసం ఉన్న చోటే ఉపాధి పొందడం, అది కూడా మన భవిష్యత్తులో ఉపయోగపడే పనులు మనమే చేసుకోవడం, ఇది ఉపాధి హామీలో భాగం. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉపాధి హామీ శ్రామికులకు పలు రకాల స్కీమ్స్ అందిస్తున్నది.
నమస్కారం. నేను జిల్లా నీటి యాజమాన్య సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ను. ఈరోజు బైరెడ్డిపల్లి మండల కంప్యూటర్ సెంటర్ ఉపాధి హామీ కేంద్రాన్ని సందర్శించడం జరిగింది.
ఈ స్కీమ్స్ ఎలా పొందాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, శ్రామికులకు ప్రమాదవశాత్తు ఏమన్నా జరిగితే ఏ స్కీమ్ వర్తిస్తుంది, ఒకవేళ అంగవైకల్యం చెందితే ఏ స్కీమ్ వర్తిస్తుందన్న విషయాన్ని లోకల్ 18 ద్వారా చిత్తూరు జిల్లా నీటి యాజమాన్య సంస్థ పిడి రవికుమార్ చక్కగా వివరించారు.
ఉపాధి శ్రామికులు ఉపాధి పని చేస్తూ పోయేటప్పుడు కానీ, పని ప్రదేశానికి మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు కానీ, లేదా పని చేసే టైంలో కానీ ప్రమాదవశాత్తు మరణము సంభవిస్తే 50,000 రూపాయలు డిపార్ట్మెంట్ నుంచి, కమిషనర్ గ్రామీణాభివృద్ధి నుంచి 50,000 రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. దానితో పాటు ప్రైమ్ మినిస్టర్ సురక్ష బీమా యోజనకు సంబంధించి నమోదై ఉంటే అందరినీ నమోదు చేశాము. ప్రతి సంవత్సరము 20 రూపాయలు మాత్రమే ప్రీమియం ఉంటుంది. నమోదైన వాళ్లకు మరణం సంభవిస్తే 2 లక్షల రూపాయలు వారసులకు నామినీకి వస్తుంది. ఒకవేళ శాశ్వత అంగవైకల్యం కలిగితే దానికి కూడా 2 లక్షల రూపాయలు ఇస్తారు. అది ఆ పార్షియల్ పర్మనెంట్ డిజబిలిటీ వస్తే దానికి 1,00,000 రూపాయలు చెల్లించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రైమ్ మినిస్టర్ కళ్యాణ్ యోజన, అనేది ఉంది. దీనికి సంబంధించి 443 రూపాయలు మనము ఇయర్లీ ప్రీమియం చెల్లించాలి. దీనికి ఎలాంటి మరణం సంభవించినా, సాధారణ మరణానికి కూడా మనం 2 లక్షల రూపాయలు వస్తుంది. అదేవిధంగా అంగవైకల్యం, శాశ్వత అంగవైకల్యం కలిగిన, పర్మనెంట్ కాకుండా పాక్షిక అంగవైకల్యం కలిగినా కూడా 1 లక్ష రూపాయల వరకు వస్తుంది. నేను ముందు చెప్పిన సురక్ష బీమా యోజన ప్రమాదవశాత్తు చనిపోతే వస్తుంది. రెండోసారి చెప్పిన యోజనకు సంబంధించి ఎలాంటి మరణం సంభవించినా కూడా ఈ ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది.
సార్, ఈ రెండు స్కీములకి ఓన్లీ ఉపాధి కార్మికులకు మాత్రమేనా?
లేదండి, ఎవరైనా కూడా అనార్గనైజ్డ్ సెక్టార్లో ఉన్న ఎవరైనా కూడా వీళ్ళు నమోదు చేసుకోవచ్చు, దాని కింద నమోదు కావచ్చు.